హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shabbir sir. ఈ వీడియోలో మనకి National Council of Educational Research Training సంబంధించి ఇందులో మనకి ప్రధానంగా జాబ్స్ అనేటటువంటివి స్కిల్ టెస్ట్ మరియు ఇంటర్వ్యూ ద్వారా మనకి జాబ్స్ అనేటటువంటివి ఇవ్వడం జరుగుతుంది. టెన్త్ మరియు ఇంటర్ ఈ డిగ్రీ విద్యా అర్హతలతో ఉన్నటువంటి జాబ్స్కి అప్లై చేసుకోవాలనుకున్న వారు అప్లై చేసుకోండి. ఓకేనా? ఇందులో చాలా రకాల జాబ్స్ అయితే ఉన్నాయి. హై క్వాలిఫికేషన్ సంబంధించి ఉన్నటువంటి అన్నీ ఉన్నాయి. కానీ ఇప్పుడు మనం ప్రజెంట్ మనం చూసుకున్నట్లయితే మనము టెన్త్ బేస్ మీద నుంచి ఉన్నటువంటి ఆ యొక్క ఉద్యోగాలు మనం చూసుకుంటూ వద్దాము. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ప్రధానంగా కార్పెంటర్ సంబంధించినటువంటి జాబ్, ఓకేనా? జాబ్ ప్రొఫైల్ ఇది ఎసెన్షియల్గా వచ్చేసి దీనికి సంబంధించి టెన్త్ పాస్ అయి ఉండాలి. ఓకేనా? గవర్నమెంట్ ఆమోదించినటువంటి ఏ బోర్డు నుంచి అయినా కూడా, అంటే గవర్నమెంట్ రికగ్నైజ్ అయితే ఖచ్చితంగా ఉండాలి. ఓకేనా? నెక్స్ట్ ఐటీఐ చేసిన వాళ్ళు త్రీ ఇయర్స్ ట్రేడ్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని అయితే తీసుకుంటారు. రైట్. నెక్స్ట్ వచ్చేసి డిస్క్రైబ్ వచ్చేసి experience of construction of sets for stage, film, T V program. Okay, mode of selection వచ్చేసి స్కిల్ టెస్ట్. ఓకేనా? మీ దగ్గర ఉన్న నైపుణ్యం ఆధారంగా మిమ్మల్ని తీసుకోవడం జరుగుతుంది. ఓకే, రైట్ ఫ్రెండ్స్, నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితేనండి టచర్ గ్రేడ్ టూకి సంబంధించి ఇది పది లేదా ఇంటర్మీడియట్ పాస్ అయినటువంటి వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ అదేవిధంగా ఐటీఐ చేసిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అండి. రైట్. నెక్స్ట్ దీనికి కూడా experience of working as an assistant లేదా హెల్పర్ ఇన్ మీడియా ఇన్స్ట్రక్షన్స్. ఈ జాబ్ కూడా ఏ విధంగా సెలెక్ట్ చేస్తారంటే కేవలం స్కిల్ టెస్ట్ ద్వారా. మీకు ఒకటి స్కిల్ టెస్ట్ అయితే ఉంటుంది. అందులో మీరు కానీ మంచిగా పర్ఫార్మెన్స్ చేస్తే మిమ్మల్ని అయితే జాబ్లో తీసుకుంటారు, మంచి శాలరీ కూడా ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ పెయింటర్ జాబ్స్ టెన్త్ విద్యా అర్హతతో ఐటీఐ చేసినటువంటి వాళ్ళు. ఓకేనా? లైట్ మ్యాన్ సంబంధించి కూడా పది మరియు ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళు. రైట్. ఫిలిం జాయినర్ కానీ ఇలా మనం చూసుకున్నట్లయితే నెక్స్ట్ సీనియర్ లైబ్రరీకి సంబంధించినటువంటి అటెండెంట్ జాబ్. ఓకేనా? ట్వెల్త్ విద్యా అర్హతతో, ఇంటర్మీడియట్ విద్యా అర్హతతో Diploma ఇన్ లైబ్రరీ సైన్స్ కానీ లైబ్రరీ అండ్ ఇన్ఫర్మేషన్ సైన్స్ చేసినటువంటి వాళ్ళు, త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి వాళ్ళు, సిక్స్ మంత్స్ కంప్యూటర్ కోర్స్ చేసిన వాళ్ళందరూ తీసుకుంటారు. ఓకేనా? అదేవిధంగా ల్యాబ్ అసిస్టెంట్ జాబ్స్ కూడా ఉన్నాయి. బ్యాచిలర్ డిగ్రీకి సంబంధించినటువంటి వాళ్ళు అప్లై చేసుకోవచ్చండి. ఈ విధంగా మనం చూసుకున్నట్లయితేనండి చాలా రకాల జాబ్స్ అయితే ఉన్నాయి. అదేవిధంగా స్టోర్ కీపర్ సంబంధించిన jobs, floor assistant jobs, right. ఇలా మనం చూసుకున్నట్లయితే మనకు విద్యా అర్హతతో పాటుగా ఇక్కడ మనకి ప్రతి ఒక్క జాబ్ అయితే ఇక్కడ అవైలబుల్ అయితే ఉంది. కాబట్టి అప్లై చేసుకోవాలనుకున్న వారు ప్రతి ఒక్కరు త్వరగా అప్లై చేసుకోండి. దీనికి సంబంధించి మనం చూసుకున్నట్లయితే అజ్మీర్, భోపాల్, భువనేశ్వర్, మైసూర్, నెల్లూరు, ఇక్కడ మన నెల్లూరు కూడా ఉంది.
కాబట్టి బెంగళూరు, గువాహటి, కోల్కతా, అహ్మదాబాద్ ఇక్కడ అన్నీ ఉన్నాయండి. కాబట్టి ఎక్కడ కావాలంటే మీరు అక్కడ అప్లై చేసుకోవచ్చు, ఇక్కడ పెట్టుకోవచ్చు మీరు, ఇబ్బంది అయితే లేదు. ఓకేనా? ఎన్ఈఎల్ ఉంది, Regional Institute of Education Nellore, right. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. దీనికి సంబంధించినటువంటి వెబ్సైట్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. Right, thank you so much అండి.